వెనకున్నది ఉసిరికాయల చెట్టు. ఇవాళ మనం ఉసిరికాయల చెట్టుకు వచ్చాము. పిల్లలు వారం రోజుల నుంచి ఉసిరికాయలకు వెళ్దాం వెళ్దామని టార్చర్ చేసేసారు. చూడండి ఎన్ని ఉసిరికాయలు ఉన్నాయో చెట్టుకి. పిల్లలు ఎలా తెంపుకుంటారో నాకు తెలీదు, వచ్చి నిలబడ్డాను తెంపుకోండి అని చెప్పేసి. ఎలా తెంపుతారో చూద్దాం రండి. ఉసిరికాయలు ఎలా టేస్ట్ ఉన్నాయనే చెప్తాను. మీరు ఎన్ని రోజులైంది ఉసిరికాయలు తిననేసి కామెంట్ చేయండి. నేనైతే చాలా సంవత్సరాలు అయిపోయింది ఉసిరికాయలు తినేసి. ఇది పాడుబడ్డ ఇల్లు అన్నమాట, మాది కాదు వేరే వాళ్ళది. ఎక్కడో దూరం వచ్చాము, ఉసిరికాయల కోసమనే వచ్చాము ఇక్కడ దాకా. రండి చూద్దాం ఎలా తీసుకుంటారో పిల్లలు. చూడండి ఎన్ని ఉసిరికాయలు ఉన్నాయంటే అసలు విపరీతంగా ఉన్నాయి ఉసిరికాయలు. చూడండి చూడండి, జూమ్ చేస్తాను చూడండి ఎన్ని ఉన్నాయి. చాలా పండుగ అయినాయి, చాలా ఉసిరికాయలు ఉన్నాయి. నేనైతే చాలా సంవత్సరాలు అయిపోయింది తినేసి, ఎప్పుడెప్పుడు ఉప్పు వేసుకొని తినేద్దామా అనిపిస్తుంది. ఈ కోతిగాడు ఎక్కుతున్నాడు చూడండి, మా కొడుకు చెప్తే వినట్లేదు. చూడండి ఓడిని తీసుకొచ్చి ఇలా పరిచారనమాట. పడితే ఓడినిలో పడాలి, కింద పడొద్దు అనేసి. అన్న చెల్లెలు నా కొడుకు సాహసం చేస్తున్నాడు చూడండి. పడుతున్నాయి కానీ ఒకటి కూడా ఓడినిలో పట్టట్లేదు, అన్ని కిందనే పడుతున్నాయి. ఎంత ఫీల్ అవుతుండో వాడు, మొహం చూడండి ఎట్లుందనేసి. పడ్డాయి పడ్డాయి, ఓడినిలో కూడా పడ్డాయి. ఏరమ్మా ఇన్ని వచ్చాయండి ఫైనల్గా, ఒక అర్ధ కిలోనే వచ్చినాయి, తీసుకెళ్తున్నాము. పిల్లలు ఇద్దరు చూడండి ఎంత సంతోషపడుతారు.